ప్రజలు శాంతియుత వాతావరణంలో జీవించేందుకు పోలీసులు అనుక్షణం అప్రమత్తంగా ఉంటున్నారన్నారు పెద్దపల్లి జిల్లా గోదావరిఖని ఏసీపీ మడత రమేష్. పోలీసులు చేపడుతున్న కార్యక్రమాలకు ప్రజలు సహకరించాలని పిలుపునిచ్చారు. గోదావరిఖని వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధి ఇందిరానగర్ పరిసర ప్రాంతాల్లో పోలీసులు కమ్యూనిటీ కాంటాక్ట్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కాలనీలోని ఇంటింటికి వెళ్లి తనిఖీలు నిర్వహించడంతో పాటు వాహనాలకు సంబంధించిన ధృవీకరణ పత్రాలను పరిశీలించారు. ఈ సందర్భంగా ఏసీపీ మడత రమేష్ మాట్లాడుతూ నిషేధిత గుడుంబ, గంజాయిలను రవాణా చేయడంతో పాటు సేవించడం కూడా నేరమేనన్నారు. అసాంఘిక కార్యకలాపాలు అరికట్టేందుకు తగిన చర్యలు తీసుకుంటున్నామన్నారు. అపరిచిత వ్యక్తుల విషయంలో జాగ్రత్తగా ఉండాలని, వారి విషయంలో పోలీసులకు సమాచారం ఇవ్వాలని, అత్యవసర పరిస్థితుల్లో 100కు డయల్ చేసి పోలీసుల సహాయం పొందాలని సూచించారు.
వన్ టౌన్ పరిధిలోని ఇందిరానగర్ కాలనీ లోపల కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రామ్ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఎవరైనా అసాంఘిక శక్తులు ఇక్కడ ఏమైనా కార్యకలాపాలు ఏమైనా జరుగుతున్నాయా లేవా అనేది ప్రతి ఇంటింటిని వెతికి ఏమైనా దొంగ బండ్లు ఉన్నాయా లేకుంటే వేరే రకమైనటువంటి ఏదైనా ఉందా అని చేసి ప్రజలతో ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ప్రజలకు విజ్ఞప్తి ఏంటంటే, వాళ్ళకి తెలిసిన ఏ రకమైనటువంటి అసాంఘిక కార్యకలాపాలకు చెందిన ఏ సమాచారాన్ని మాతో షేర్ చేసుకుంటే ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వారికి ఇబ్బంది కలగకుండా నేరస్తులను పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా గంజాయి కూడా ఎవరైనా తాగకుండా లేకుంటే అమ్మకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. గంజాయికి సంబంధించిన ఏ ఇన్ఫర్మేషన్ అయినా మాకు ఇస్తే చాలా గోప్యంగా ఇన్వెస్టిగేషన్ చేసి ఇక్కడ పరిశీలన చేసి నేరస్తులను పట్టుకుంటాం.